ఒక బిజినెస్ మనిషిని మిలీనియర్ చేస్తుంది. కానీ అది అతని ఐడియా వల్ల మాత్రమే కాదు, అతను ఫాలో అయ్యే రూల్స్ వల్ల. ఈ వీడియోలో ప్రపంచంలోని టాప్ బిజినెస్ లెజెండ్స్ ఫాలో అయిన రూల్స్ చెప్పుకుందాం. ఈ సీక్రెట్ రూల్స్ మీకు తెలిస్తే మీ ఆలోచనే మారిపోతుంది. ఈరోజు మనం Ratan Tata, Mukesh Ambani, Elon Musk, Jeff Bezos, Steve Jobs వంటి టాప్ బిజినెస్ వ్యక్తులు ఫాలో అయిన యూనిక్ బిజినెస్ రూల్స్ గురించి తెలుసుకుందాం. ఈ రూల్స్ మీ బిజినెస్నే కాదు, మీ లైఫ్కి కూడా వర్తిస్తాయి. First personality Ratan Tata. Ratan Tata ఏం చెప్తారంటే, ఎథిక్స్ గ్రేటర్ దెన్ ప్రాఫిట్స్, లాభం కంటే విలువలు ముఖ్యమని. Ratan Tata గారు ఎప్పుడూ ఇలా చెప్తారు, బిజినెస్ అంటే డబ్బు సంపాదించడమే కాదు, సమాజానికి ఏమిచ్చామో అది ముఖ్యం. షార్ట్ టర్మ్ ప్రాఫిట్ కాదు, లాంగ్ టర్మ్ ట్రస్ట్ బిల్డ్ చేయాలి. మీ కస్టమర్ నమ్మకం గెలిస్తే బిజినెస్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. Second Mukesh Ambani. Think big, execute fast. పెద్దగా ఆలోచించు, వేగంగా అమలు చేయి. జియో ప్రారంభించినప్పుడు అందరూ నవ్వారు. కానీ అతను ఫ్యూచర్ డిమాండ్ ముందే చూశారు. మార్కెట్ ట్రెండ్ ముందే అర్థం చేసుకోవాలి. స్లో థింకర్స్ కాదు, ఫాస్ట్ మూవర్స్ గెలుస్తారు. మీ ఆలోచన చిన్నదైతే ఫలితం కూడా చిన్నదే. Third personality Elon Musk. First principles thinking. ఉన్న రూల్స్ని ప్రశ్నించు. Elon Musk అడిగిన ప్రశ్న, ఇది ఎప్పుడూ ఇలానే ఎందుకు చేస్తారు? కాపీ పేస్ట్ బిజినెస్ కాదు, బేసిక్స్ నుంచి ఆలోచించాలి. మీరు రూల్స్ ఫాలో అవుతారు, కానీ రూల్స్ని బ్రేక్ చేసే వాళ్ళే లీడర్స్ అవుతారు. Four Jeff Bezos. Customer obsession. Customer సంతోషమే బిజినెస్ రహస్యం. అమెజాన్ ఒక రూల్ ఫాలో అవుతుంది, కస్టమర్ is king కాదు, customer is God. Customer complaint equal to opportunity. Happy customer equal to free marketing. Me customer మీకోసం మాట్లాడితే యాడ్స్ అవసరమే ఉండదు. Fifth personality Steve Jobs. Focus and simplicity. అన్నీ చేయొద్దు, ముఖ్యమైనదే చేయి. యాపిల్లో 100 IDEAS ఉంటే స్టీవ్ జాబ్ 3 IDEAS మాత్రమే ఎంచుకునేవారు. Over thinking kills execution. Simple products equal to powerful brand. మీ బిజినెస్లో క్లారిటీ ఉంటే కాంపిటీషన్ అర్థమే కాదు. Common rules from all legends. వీళ్ళందరిలో ఉన్న కామన్ పాయింట్స్ చెప్పుకుందామా? 1 consistency, 2 discipline, 3 long term vision. Success ఒక రోజులో రాదు, కానీ మనం రోజు ఫాలో అయ్యే రూల్స్తో వస్తుంది. మీరు చిన్న బిజినెస్ చేస్తున్నా సరే మీ ఆలోచనలు పెద్దవిగా ఉండాలి. ఈరోజు ఒక రూల్ తీసుకోండి, రేపటి నుంచే ఫాలో అవ్వండి. Rules change lives if you follow them daily. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. మీకు నచ్చిన బిజినెస్ పర్సనాలిటీ ఎవరో కమెంట్ చేయండి. ఇలాంటి బిజినెస్ అండ్ లైఫ్ స్ట్రాటజీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.